వింటేజ్ వింటేజ్ పవన్ కళ్యాణ్ మీరు చూస్తారు. డిప్యూటీ సీఎం కంబ్యాక్ ఇచ్చాడు. బాబులకే బాబు.
ఒరిజినల్ పవన్ కళ్యాణ్ చూస్తారు అందరూ.
మూవీ చాలా బాగుందండి, ఫెంటాస్టిక్. అసలు పవన్ కళ్యాణ్ అయితే ఇంకా ఇంక చెప్పక్కర్లేదు, అదిరిపోయింది. అందరూ వెళ్ళి చూడాలి.
అన్నా సినిమా సూపర్, మస్ట్ వాచ్, అందరూ వెళ్ళండి.
ఎవరు అసలు కనిపించరు ఈ సినిమా కాడ, ఏ రికార్డ్స్ కూడా ఉండవు. ఇంకా
ఫైర్ షాప్ సాంగ్ వచ్చినప్పుడు అయితే మాకు లిటరల్ గా గూస్ బంప్స్ వచ్చాయి. అలాంటి సాంగ్ ఇంకోటి వస్తుందో రాదో తెలియదు కానీ మాకు మళ్ళీ ఇంకోటి సాంగ్ అలాంటి కావాలి.
అరాచకమే, అరాచకం, అరాచకం. బీజిఎం అయితే
సూపర్ బ్లాక్ బస్టర్ మూవీ.
చాలా బాగుంది, చాలా బాగుంది. Super super.
మాకు హిట్లు ఫ్లాప్ పని లేదు.
సూపర్
సూపర్
సూపర్ సూపర్.
అని ఆ పవన్ కళ్యాణ్ మాత్రం హనుమాన్ సినిమా. తమన్ అయితే మ్యూజిక్ అయితే ఎరగదీస్తాడని, నిజంగా తమన్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ మిల్స్ మాత్రం ఈ సినిమా మాత్రం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ పండుగ. సినిమా పక్కా బ్లాక్ బస్టర్, ఎవరికి గడ్డలేదు, అన్ని తుల్లిపోతాయి. బ్లాక్ బస్టర్.
పవన్ కళ్యాణ్ కి మైల్ రాయి సూపర్ డూపర్ హిట్, ఇంకా తిరగలేదు. ఈ సినిమా పికప్ చేసుకోవడం లేదు.
జంకులో కావాలా, బంకులో కావాలా, బొంకులో కావాలా, అలాగే డైరెక్షన్ కావాలా, మ్యూజిక్ కావాలా, హీరోయిన్ కావాలా, హీరో బట్టలు చూపిస్తాను. బాబులకే బాబు. సీన్లు కావాలి, ఎలివేషన్లు కావాలి అంటే సినిమా థియేటర్లోనే చూడండి, పైరసీ వద్దు, థియేటర్లో చూడండి. మీకు ఏ సీన్ కావాలి, ఏ ఎలివేషన్ కావాలి, కొత్త సినిమా పారదీశారు.
ఒక్కటే మాట, ఒక్కటే మాట, ఒక్కటే మాట, పవన్ కళ్యాణ్ జై బాబు, జై బాబు, జై బాబు. Super super cinema.
మూవీ చాలా బాగుంది భయ్యా, చాలా అంటే చాలా బాగుంది. సినిమా వంద రోజులు ఫిక్స్ అయిపోయింది. సూపర్ సూపర్ సోమ, ఏది మొత్తం ఏది కావాలంటే అది, ఏది కావాలంటే అది ఉంది. సూపర్. అషీతో అషీతో అదిరిపోయింది, ఖచ్చితంగా సూపర్ హిట్. సెవెన్ వస్తాయి, వాషి వాషి సెవెన్ వస్తాయి. మామూలుగా లేదు మూవీ. మీ గబ్బర్ సింగ్ ఏదైతే ఉందో గబ్బర్ సింగ్ అసలు పక్కకి రాదు. కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
ఓ ఓజీ సినిమా మాత్రం ఫ్యాన్ బాయ్ సుజిత్ మాత్రం బ్లాక్ బస్టర్. ఈ సినిమా అందరూ తప్పకుండా చూడాలి.
అసలు సుజీత్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్న ఇన్ని ట్విస్టులు కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే జానీ అని ఒకటి వస్తుంది అన్న, మ్యాడ్ అసలు మనం ఎక్స్పెక్ట్ చేయరు ఎవరున్నా, అలా ఉంది సినిమా అయితే. కళ్యాణ్ బాబు హరిహర వీరమల్లుకి ఇది బాగోలేదు అది బాగోలేదు అని అందరూ అన్నారు, అదంతా కాదు, ఈ సినిమాతో అందరి లెక్కలు తేలిస్తాం. సుజీత్ నిజం ఫ్యాన్ బాయ్ ఒక సినిమా తీస్తే అలా ఉంటుంది, అలా ఉంటుంది సినిమా. ఓ ఫ్యాన్ బాయ్ సినిమా తీసాడంతే.
ఒక ఒక ఫ్యాన్ కే తెలుస్తుంది అన్న, ఒక ఫ్యాన్ కే తెలుస్తుంది. అన్ని ఇన్ని పది సంవత్సరాల నుంచి సినిమా లేదు, మంచి సినిమా లేదు అన్నారు కదా, ఇచ్చి పడేశాడు అన్న. ఒక్క సీను ఒక్క సీను ఒక్క సీన్ చెప్తాను చూడండి, ఒక్క సీను అన్న. కళ్యాణ్ కళ్యాణ్ అన్న అందరూ నరుకుతూ వెళ్తుంటే బ్లడ్ బ్లడ్ షెడ్ ఉంటది షూ మీద. ఆ నరుకుడు నరుకుడికి ఆ ఆ వచ్చే ఫైర్ కి ఆ రక్తం చెప్తాను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను ఆ ఫైర్ ఆ రక్తంతో తడిచి ఆరిపోద్ది ఆరిపోద్ది. ఒక సుజిత్ కల్ట్ ఫ్యాన్ కాదు అన్న, దండం అన్నా నీకు. హిట్టు కొట్టేశాము అన్న. చాలా మంది చాలా మంది అన్నారు పవన్ కళ్యాణ్ వంద కోట్ల సినిమా లేదని. అడ్వాన్స్ బుకింగ్ సేల్స్ ఎత్తాడు. అడ్వాన్స్ అడ్వాన్స్ డే వన్ కాదు, అడ్వాన్స్ బుకింగ్ సేల్స్ ఎట్టాము. అడ్వాన్స్ బుకింగ్ సేల్స్ అందరికీ అమ్మ మొగుడు, రెండు తెలుగు రాష్ట్రాలు ఒక్కడే దేవుడు పవన్ కళ్యాణ్. OG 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 OG.